అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలో ఎన్నో సంవత్సరాలుగా ప్రజలకు సేవలు అందిస్తున్న శాంతిప్రియ హాస్పిటల్ ఎండి డాక్టర్ శాంతిప్రియ బుధవారం గుంతకల్ ఎమ్మెల్యే వెంకట్రామరెడ్డి, గుత్తి ఇన్ఛార్జ్ శ్రీనివాసరెడ్డి, వైకాపా పట్టణ convener Hussain Peera, ward councillor Sulochana, ward incharge సచివాలయ కన్వీనర్ రంగస్వామి ఆధ్వర్యంలో వైసీపీ పార్టీ కండువా కప్పుకొని పార్టీలోకి డాక్టర్ శాంతిప్రియతో పాటు డాక్టర్ శాంతిప్రియ తండ్రి ఆంజనేయులు, భాగ్య మరియు వారి కుటుంబ సభ్యులు మరియు ఆసుపత్రి సిబ్బందిని గుంతకల్ ఎమ్మెల్యే వెంకట్రామరెడ్డి కండువా వేసి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వెంకట్రామరెడ్డి వైసీపీ పార్టీ శాల్వా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం ఎమ్మెల్యే వెంకట్రామరెడ్డి మాట్లాడుతూ గుత్తి పట్టణ ప్రజలకు ఎన్నో సంవత్సరాలుగా డాక్టర్గా సేవలు అందిస్తున్న డాక్టర్ శాంతిప్రియ వైసీపీ పార్టీలోకి చేరడం గర్వకారణమని, ఆమె డాక్టర్గా కాకుండా రాజకీయాల పరంగా కూడా ప్రజలకు సేవ చేసే మార్గం లభించిందని, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని పార్టీ బలోపేతానికి కృషి చేయాలన్నారు. అనంతరం వైసీపీ పార్టీలోకి చేరిన డాక్టర్ శాంతిప్రియ మాట్లాడుతూ గుంతకల్ ఎమ్మెల్యే వెంకట్రామరెడ్డి సమక్షంలో వైసీపీ పార్టీలోకి చేరడం అదృష్టంగా భావిస్తున్నానని, మా కుటుంబం ఎన్నో సంవత్సరాలుగా వైఎస్ రాజశేఖర రెడ్డి అభిమానులని, ఇప్పుడు వారి కుమారుడు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అభిమానులు కూడా అని, అందుకే నేడు వైసీపీ పార్టీలోకి చేరడం జరిగిందన్నారు. వైసీపీ ప్రభుత్వంను తిరిగి అధికారంలోకి తేవడానికి మా వంతు ప్రయత్నం కృషి చేస్తామని వారి సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గుత్తి ఇన్ఛార్జ్ శ్రీనివాసరెడ్డి, పట్టణ కన్వీనర్ హుసేన్ పీరా, ఇరవై రెండో ward councillor Sulochana, ward incharge సచివాలయ కన్వీనర్ రంగస్వామి, సీనియర్ నాయకుడు మల్లయ్య యాదవ్, జీపు రమణ, వెల్డింగ్ రోఫ్, గోరా మాస్టర్, కౌన్సిలర్ ఫారూక్, రమణ, నరేష్, నజీర్ అహ్మద్, వరదరాజులు, యువ నాయకులు షఫీ, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
జై జగన్, జై జగన్, వైవీఆర్ నాయకత్వం, వైవీఆర్ నాయకత్వం.
వైవీఆర్ నాయకత్వం, వైవీఆర్ నాయకత్వం, వైవీఆర్ నాయకత్వం.
ఏమో పాతాను కరెక్ట్ మేడం, మీరు జాయినింగ్ ఉంటుంది కదా.
అది చెప్పొద్దు ముందు నుంచి అని.
నేను అప్పుడు చెప్పినా కదా, లక్ష్మీ ఎక్కువ పాతదని.
ఇటు చూడక.
పేరు శ్రీనివాస్ రెడ్డి
శ్రీనివాస్
ఉమ్, అట్లే
ఇటు చూడు.
పీరన్న పీరన్న ఫోటో సరే. రైట్
అట్లే మేడం బాగుంటుంది.
కౌన్సిలర్ రంగస్వామి అన్న.
రంగస్వామి
ఆ వార్డు
లోకల్ కౌన్సిలర్
అంటే
వన్ ప్లస్ నాది.
కానీ మీరంతా వస్తే బాగా జాయిన్.
వాళ్ళు
నువ్వు వేసుకో.
కొద్దిగా మీరు బయట రండి, అట్లా ఫోటో అందరు వస్తారు.
నన్ను పెట్టినది ఆడ కండువా. మెడికల్ స్టోర్ మైను.
నేను.
వెళ్ళారంట మీరు సార్, అనాథాశ్రమం పిల్లలు వీళ్ళంతా మీరు వస్తున్నారని తెలిసి వచ్చారు.
ఇట్లా రా, ఇట్లా రా. ఆ, అట్లా నేను ఇటు చూడండి మా.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ శాంతిప్రియ గుత్తి. ఈరోజు వెంకటరామరెడ్డి అన్న గారు, పీరా అన్న, శ్రీనివాసులు అన్న మరియు మా హాస్పిటల్ ఏరియా కౌన్సిలర్ రంగస్వామి అన్న అందరి సమక్షంలో ఈరోజు నేను వైసీపీలోకి చేరినాను. అన్న సమక్షంలోనే ఈ కండువా వేయించుకుని అన్న వాళ్ళతో కలిసి పనిచేసి ఇంకా ఎంతో పనులకు నేను కూడా వాళ్ళతో కలిసి ముందుకు అడుగులేయాలని అనుకుంటున్నాను. నేను నాతో పాటుగా నా శ్రేయోభిలాషులు కొంతమంది అందరం కలిసి పార్టీలోకి వచ్చేసినాము. మేము అన్న పాదయాత్ర చేసినప్పటి నుంచి మేము అన్నతో కలిసి నడుస్తున్నాము. మేము మా తల్లిదండ్రులు, మా నాన్న అయితే వైఎస్ఆర్ రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి చాలా పెద్ద ఫ్యాన్. అలా అక్కడి నుంచి మేము ఇలా ముందుకు నడుస్తున్నాము. పార్టీలో చేరి పార్టీని బలోపేతం చేసి ఖచ్చితంగా వైసీపీ గెలిచేటట్టుగా చూస్తాము. మేము కూడా మా వంతు కృషి మేము ఖచ్చితంగా చేస్తామని చెప్తున్నాము. Thank you.
అంతేలే, చాలా కానీ చాలా.
అమ్మ ఊరికనే ఉంది అసలు.